Hi hello friends, welcome to my channel. ఏం లేదండి, ఈరోజైతే మనం వీడియోలో వచ్చేసి కొన్ని లాంగ్ ఫ్రాక్స్ మోడల్స్ నేను ఆల్రెడీ స్టిచ్ చేసినట్టు చూపిస్తాను, చూడండి. చాలా బాగుంటాయండి. మనం వాడకుండా పక్కన పెట్టింటాం కదా కొన్ని శారీస్, అమ్మ వాళ్ళవి కానీ అట్లా మనకు కొన్ని నచ్చకను, అంటే కొన్ని బార్డర్స్ పెద్దగా ఉన్నాయనేసి అట్లా కొన్ని కారణాల వల్ల మనం వేసుకోకుండా పక్కన అనేది శారీస్ అనేది పెట్టేసి ఉంటాం అనమాట. వాటిని పిల్లలకి ఇట్లా మనము లాంగ్ ఫ్రాక్స్ టైప్లో యూజ్ చే కుట్టించినామనుకోండి, అంటే మనకి బడ్జెట్ తగ్గుతుంది. ఓన్లీ మనకి లైనింగ్ ఖర్చు ప్లస్ స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ ఖర్చు అయితే ఏమి ఉండదు కదా. లుక్ కూడా చాలా బాగుంటుందండి. మనకి నచ్చినట్టు కుట్టించుకుంటాం అనమాట. రెడీమేడ్ వాళ్ళు కుట్టినట్టు తెచ్చుకుంటాం మనం, కానీ మనం స్టిచ్ చేసుకునేటివి ఎలాగంటే మనం మనకు నచ్చినట్టు స్టిచ్ చేయించుకుంటాం అనమాట. చూడండి, నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను శారీ అండి. ఇది మనకి తన తక్కువ బడ్జెట్లో వచ్చిన శారీ అయితే ఇది. ఇది మామూలుగా అయితే ఇక్కడ వరకే మనకి శారీ అనేది ఉండేది, కింద బార్డర్ అనేది. ఈ ఎక్స్ట్రా ఎట్లా వచ్చిందంటే ఇది పైన బార్డర్ అనమాట. ఆ పైన బార్డర్ నింటే తీసి నేను జాయిన్ చేశాను అనమాట. అది నడుము దగ్గర పడుతుంది అనమాట. పై వైపు వచ్చినందుకు అది నడుము దగ్గర పడుతుంది అనేసి నేను ఏం చేశానంటే కింద వైపు అనేది జాయిన్ చేసేసాను అనమాట. అప్పుడు బార్డర్ పెద్దగా కనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మొత్తం ప్రింట్స్ కట్ అండి, సింపుల్గా కుట్టేశాను. చూడండి, ట్యాజిల్స్ వచ్చేసి సింపుల్గా హెవీగా ఏమీ లేకుండా సింపుల్గా ఇచ్చేసాను అనమాట. ఒక త్రీ స్టెప్స్ అయితే ఇచ్చేసాను. నెక్ కూడా బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది. ఇది ఇంకొక రకం అనమాట. సేమ్ శారీ కలర్ వేరే అనమాట. ఇది చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ అయితే కట్ వర్క్ ఇచ్చాను అనమాట. నార్మల్ నెక్కే కట్ వర్క్ ఇచ్చాను, ప్రింట్స్ కట్ ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ హ్యాండ్సే ఇచ్చానండి. బబుల్స్ పోట్లీస్ అయితే పెట్టేశాను, బబుల్స్ పెట్టేశాను. ఇక్కడ చూడండి, ఖర్చు కనపడకుండా పెట్టేశాను. ముందు వైపు పెట్టాను కదా, అందుకనేసి నేను చేతులకు కూడా పెట్టాను. కొంచెం డిఫరెంట్గా ఫస్ట్ చూపించిన దానికి దీనికి కొంచెం ఒకటేలాగా ఉంటే ఎవరు ఇష్టపడరు కదండి, అందుకోసం అనమాట. ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి నేను మామూలుగా డీప్ ఇచ్చేసి నెక్ మామూలుగా థ్రెడ్స్ పెట్టేసి చిన్న హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ కూడా మనకి ఫ్రిల్స్ అనమాట. ఇది ఫ్రిల్స్ మోడల్ లాంగ్ ఫ్రాక్ అనమాట. నీట్గా సన్న ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. సేమ్ మోడల్ కలర్ వేరే కాకపోతే చూడండి చాలా బాగుంటుంది అనమాట మనకి. ఇది కూడా అంతే అండి, కింద జాయింట్ అయితే ఇచ్చేసాను. చూడండి, ఇది అయితే ఇంకొక మోడల్ అనమాట. ఇది ఇది నెక్ వచ్చేసి వీ నెక్ అయితే ఇచ్చాను. మనకి ముందర బార్డర్ అయితే వేసాను అనమాట. కింద బార్డర్ వచ్చి ఉంటుంది కదా, ఆ బార్డర్ అనేది వేసేసాను అనమాట. చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. యాక్చువల్గా పైన వేసింది బ్లౌజు, బ్లౌజ్ పీసు దాన్ని తీసుకొచ్చి వేసాను. చూడండి, మనకి హ్యాండ్స్ వచ్చేసి ఒక కింద బాటమ్దే వేసేసాను అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేసి. చూడండి, హ్యాండ్స్ వచ్చేసి కౌల్ హ్యాండ్స్ అంటారు వీటిని. చాలా బాగుంటాయండి. మీరు కొంచెం డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు మాత్రం ఇట్లా ప్రిపేర్ చేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అంటే మనకి స్టెప్స్ వస్తాయి అనమాట, కొంచెం స్టెప్స్ లాగా వస్తే చాలా బాగుంటుంది అనమాట. ఏదో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. హ్యాండ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది చూడండి, ఇలా అనమాట. బ్యాక్ అయితే బాగా డీప్ ఇచ్చేసాను. ఇంకా థ్రెడ్స్ పెట్టేశానండి. బ్యాక్ డీప్ ఇచ్చేసి థ్రెడ్స్ పెట్టేశాను. ఇంకా చిన్న హ్యాంగింగ్స్ కూడా చిన్న చిన్నగా ఇచ్చాను, పెద్ద పెద్దగా ఇవ్వకుండా చిన్నగా ఇచ్చాను అనమాట. ఇక్కడ చూడండి వీడియోలో చిన్నగా ఇచ్చేసాను. ఇక్కడ బ్యాక్ ఓపెన్ అయితే పెట్టేసాను, జిప్ ఇచ్చేసాను అనమాట. జిప్ ఇచ్చేసేయడం లేదా మనకి ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి బాగా వీళ్ళకి ఇక్కడైతే జిప్ అయితే ఇచ్చేసాను. ఇన్విజిబుల్ జిప్ అండి ఇది, బాగుంటుంది, మనకి కనపరాదనమాట, బయటకు అనేది కనపరాకుండా ఉంటుంది. చూడండి ఇదల్లా శారీ అనమాట. కింద శారీ వచ్చేసి కింద బార్డర్ అనేది ఇలా ఇచ్చాడనమాట. ఇది అమ్మ వాళ్ళ శారీ అనమాట, ఇంట్లోదే శారీ. కస్టమర్ వచ్చేసి ఇట్లా డిజైన్ చేయించుకున్నారు. చూడండి చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇళ్ళ మీ ఇళ్ళల్లో ఉండే అమ్మ వాళ్ళవి ఇలా స్టిచ్ చేయించుకోండి, సూపర్గానే ఉంటాయి లాంగ్ ఫ్రాక్స్ అనేటిది. మనకు తక్కువ బడ్జెట్లో కూడా వస్తుందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్టే కామెంట్ చేయండి.